సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆగి ఉన్న లారీని ఢీకొన్న ఆర్టీసీ బస్సు, ఒకరు మృతి, మరొక పెను ప్రమాదం చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని బాపట్ల జిల్లా సంత మాగులూరు మండలం పాత మాగులూరు వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆగి ఉన్న లారీని ఆర్టీసీ బస్సు ఢీకొన్న ఈ ఘటనలో మనం చూసుకుంటే ఒకరు మృతి చెందడం అయితే జరిగిందనమాట. మరో ఏడుగురికి తీవ్ర గాయాలు కూడా అవడం జరిగింది. బస్సు విజయవాడ నుంచి శ్రీశైలానికి వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించడం అయితే జరిగింది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ముఖ్యంగా వేరే ఏమన్నా వాహనాలు గుద్దుకుంటే పెద్దగా అయితే అంత ఇది ఉండదు. కానీ ఒక ఆర్టీసీ బస్సు, ముఖ్యంగా ఆర్టీసీ బస్సు లారీని గుద్దడం అనేది కొంతవరకు కలకలం రేపిందనమాట. అందులో ప్రయాణిస్తున్న వారందరూ కూడా భయభ్రాంతులకు అయితే గురయ్యారు. ఒకరు చనిపోవడం కూడా జరిగింది. సో ఇది మనకి బాపట్ల జిల్లాలో చోటు చేసుకోవడం అయితే జరిగిందనమాట. గుంటూరుకు సంబంధించి ఉమ్మడి గుంటూరు జిల్లాలోని ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.